అతిరథ మహారథులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, మేధావులు, సీనియర్ జర్నలిస్టులు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యమైన అంశం ఏంటంటే, ఫ్యూచర్ సిటీలో మహేశ్వరాన్ని కలపాలా వద్దా అని చెప్పేసి మొన్న ఒక మీటింగ్ జరిగింది. వివిధ అన్ని రాజకీయ పార్టీలు కలపాలని చెప్పేసి నిర్ణయానికి వచ్చారు. ఈరోజు ఒక జేఏసీ పెట్టాలి. ఆ రాజకీయ జేఏసీ పెట్టేసేసి ఈ స్ట్రగుల్ని ముందుకు తీసుకెళ్లడం కోసం, ప్రాపగండాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ప్రయత్నం జరగాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. కానీ మనం దీంట్లో కొన్ని విషయాలు మనం గమనంలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మహేశ్వరం మండలాన్ని పూర్తిగా ఫ్యూచర్ సిటీలో కలపాలని చెప్పేసి ప్రధానమైనటువంటి ఎజెండాగా వెళ్ళాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. దీన్ని తీసుకెళ్ళాలి. రెండోది, ఈ ప్రాంతం ఆర్థికంగా కూడా అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంటుంది. ఫోర్త్, ఫ్యూచర్ సిటీలో ఏముంటుందని చెప్పేసి అన్నప్పుడు, ఏదైతే మనం హైదరాబాదు, సికింద్రాబాదు, సైబరాబాద్ని మన పరిగణనలోకి ఎలా అయితే హైటెక్ సిటీని, గచ్చిబౌలిని ఎలా అయితే తీసుకుంటామో, ఈ ప్రాంతాన్ని భవిష్యత్తులో భవిష్యత్ తరాలకి కూడా ఈ మార్గాన్ని తీసుకెళ్లడం కోసం ఫ్యూచర్ సిటీని డెవలప్మెంట్ చేయాలని ప్రభుత్వం పూను పూనుకుంది. దీంట్లో పూనుకోవడంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పేరుతోటి కూడా న్యూ టెక్నాలజీ, అత్యాధునికమైనటువంటి అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ తోటి నిర్మించాలి, సాఫ్ట్వేర్ రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రభుత్వం పూనుకుంది. ప్రపంచం మొత్తం ప్రపంచ మార్కెట్ చూసినప్పుడు ప్రపంచ మార్కెట్ మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ముందుకెళ్తా ఉంది. ఆ విధంగానే కూడా తెలంగాణని కూడా, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఆ విధంగా ముందుకు తీసుకెళ్లడం కోసం తీసుకెళ్లాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తా ఉంది. ప్రభుత్వానికి ధన్యవాదాలు. కానీ మేము చెప్పదలుచుకుంది అంటే, ఈ ప్రాంతాన్ని కూడా ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీలో కలపాలని చెప్పేసి, ఫ్యూచర్ సిటీలో కలపాలని చెప్పేసి ముఖ్యంగా చెప్పదలుచుకున్నాం. ఇంకో మాట ఏంటంటే, ఈ అభివృద్ధిలో భాగంగానే ఈ ఫ్యూచర్ సిటీ ఉండడం వల్ల అన్ని విధాలుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు అన్ని విధాలుగా అభివృద్ధి కావడం కోసం ఉంటుంది. మన వాళ్ళందరికీ ఉపాధి దొరుకుతుంది, ఉద్యోగాలు దొరుకుతుంది, వాళ్ళ స్థిరమైనటువంటి భూముల విలువలు పెరుగుతుంది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పేసి మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకో పాయింట్ ఏంటంటే, సాగర్ రోడ్ని, శ్రీశైలం రోడ్ని బేస్ చేసుకుని అంటున్నారు. సాగర్ రోడ్డు, శ్రీశైలం రోడ్డు, ఏదైతే బెంగళూరు రోడ్డు, ఈ ప్రాంతాన్ని కలుపుకొని చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకోటి చెప్పదలుచుకున్నాం. ఇంకోటి ఏం చెప్పదలుచుకున్నాం అంటే, మహేష్ ఇంతకుముందు ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ కింద ఉండే ప్రాంతం ఇది. కొత్తగా కడతాల్లో కొంత పార్టు, తర్వాత అమన్గల్ని కొంత పార్టు, ఈ ప్రాంతాన్ని కలుపుతూ మిగతా అంతా ఇబ్రాహీంపట్నం డివిజన్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని కలుపుకొని ఫ్యూచర్ సిటీ చేస్తున్నారు. కానీ మహేశ్వరంలో మాత్రం రెండే గ్రామాలని తీసుకున్నారు. కానీ ఆ ప్రాంతమే కాదు, మొత్తం ఫ్యూచర్ సిటీలో ఈ ప్రాంతం కూడా ఉండాలి. ఎందుకు ప్రభుత్వం దీని మీద కొన్ని మనం ఇక్కడ ఉన్న మేధావి వర్గం పెద్దల చేతిలో పోయింది. ఏం పోయింది? మనిషికి అసలు ఇంతకుముందు భూమి ఉంటే చాలు అనుకునేటోళ్ళం, ఏం లేకపోయినా భూమి ఉంటే సరిపోయేది అనుకున్నాం. ఈ రోజు ఆ భూమి ఎవరి చేతిలో పోయిందని అంటే కొంతమంది వ్యక్తుల చేతిలో మహేశ్వరం ల్యాండ్స్ మొత్తం పోయింది. ఇంతకుముందు రామరెడ్డి అన్న కూడా అన్నారు, కొంతమంది వాళ్ళ చేతిలో ఈ భూములు పోయినాయి. ఈ భూములు రకరకాల వాళ్ళు రకరకాల ఏదో చేయాలని చెప్పేసి చేస్తే కాదు ఇప్పుడు. కానీ భూములు పోయినా కూడా లక్షల జనాభా ఈ పట్టణంలో, ఈ మహేశ్వరం కాన్స్టిట్యున్సీ కేంద్రంలో, కాన్స్టిట్యున్సీ ఈ ప్రాంతంలో ఉంది, మండలంలో. ఈ జనాభాను అభివృద్ధి కావాల్సిన ప్రయత్నం మనం చేయాలి. ఆ ప్రజలకు అన్ని రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని ఫలాలు ఈ ప్రాంతంలో వాళ్ళకు అభివృద్ధి కావాల్సిన బాధ్యత ఉంది. దీన్ని మనం దాని మీద కేంద్రీకరణ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది ఫ్యూచర్ షీట్లో కలపడం వల్ల ఉపయోగం ఉంటుందని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. కొంత అవసరాల కోసం ఏదో ఏదో ఇంతకుముందు కొంతమంది my home లాంటి వాళ్ళకో ఏదో వాళ్ళ లాంటి వాళ్ళకో ఇది భూమి వాళ్ళకు కట్టబెడతానంటే కాదు. ఫ్యూచర్గా భవిష్యత్తులో ఈ కార్యాచరణగా భవిష్యత్తులో ఈ ఏదైతే ఈ ఫ్యూచర్ సిటీ ఉందో ఈ ఫ్యూచర్ సిటీ పేరుతోటి అన్ని విధాలుగా అభివృద్ధి కావడం కోసం రాజకీయంతో పాటు స్థిరమైనటువంటి అభివృద్ధి కావడం, న్యూ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి ఇండస్ట్రీలతో పాటు అన్ని విధాలుగా అభివృద్ధి కావడం కోసం ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం మన ప్రయత్నం జరగాలి. ఈ ప్రజలందరినీ ఇక్కడ ఉన్నటువంటి మేధావి వర్గం కూడా ఆలోచన చేయాలి, సీనియర్ల వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఇక్కడ ఉన్న లక్షలాది మంది ప్రజలకు లక్షలాది మంది ప్రజలకు మనం ఏం చేస్తున్నాం అని చెప్పేసి మనం ఆలోచన చేసుకోవాల్సిన ప్రయత్నం ఉంటుందని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాం. తప్పకుండా ఈ కార్యాచరణను ముందుకు తీసుకెళ్లడం కోసం వాటి ఏదైతే ఈ ఫ్యూచర్ షీట్లో కలిపితేనే ఉపయోగం తప్ప లేకపోతే మనుగడకు చాలా తీవ్రమైన ప్రమాదం ఉంటుందని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. మనుగడకు ఏం ప్రమాదం లేదు. రకరకాల వాళ్ళు వస్తారు, రకరకాల విల్లాలు కట్టుకుంటారు, రకరకాల ఇక్కడ స్థిర నివాసాన్ని పెట్టుకుంటారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి కట్టుకుంటారు. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రం ఫెయిల్యూర్లుగా ఉంటాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రాంతాన్ని కూడా పెద్ద పెద్ద రోడ్లు రావాలి, అందరికి ఉపాధి రావాలి, అందరికి అవకాశం వచ్చేటట్టు కూడా ఫ్యూచర్ సిటీలో కలిపితే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం.